MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
ఒక ఊరు ఒక తీపి పదార్థానికి ప్రసిద్ధి పొందింది. దేశభక్తి అనే పేరు వింటే గనక, అనే మాట వింటే గనక Military Madhavaram, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న Military Madhavaram అనే పేరు గుర్తొస్తుంది, ఆ ఊరు గుర్తొస్తుంది. ఈ ఊరుకున్న ప్రత్యేకత ఏంటంటే మొదటి ప్రపంచ యుద్ధము, రెండో ప్రపంచ యుద్ధం, ఈ రెండు యుద్ధాల్లోనూ ఈ గ్రామానికి చెందిన వాస్తవ్యులు ఆ రెండు యుద్ధాల్లోనూ పాల్గొన్నారు. అక్కడ మొదలైన ఆ సైనిక వారసత్వం ఇప్పటివరకు ఇలా కొనసాగుతోంది. ఈ Military Madhavaram నుంచి ఇప్పటి వరకు మనకి ఉన్న లెక్కల ప్రకారం, బహుశా అంతకంటే ఎక్కువ ఉండి ఉండొచ్చు, మనకున్న లెక్కల ప్రకారం దాదాపు 2000 నుంచి 2500 మంది సైనికులుగా వివిధ హోదాలలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా గతం, వాళ్ళందరూ రిటైర్ అయ్యారు, వచ్చేసారు, గ్రామాలకు వచ్చేసారు. ఇక్కడే వేరే వేరే పనుల్లో, అంటే కొందరు వ్యవసాయం చేసుకుంటున్నారు, కొందరు బ్యాంకుల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కొందరు టీచర్లుగా ఉన్నారు. ఇలా వివిధ రంగాల్లో వాళ్ళందరూ స్థిరపడ్డారు. వాళ్ళు కాకుండా వాళ్ళ తర్వాత తరం ఇప్పుడు లెక్కేసుకుంటే వాళ్ళ మాటల్లోనే దాదాపు 200 మంది యువకులు ఇప్పుడున్న భారతదేశ సైన్యంలో ఈ ఊరు నుంచి వెళ్ళి పనిచేస్తూనే ఉన్నారు. అందుకనే దీనికి Military Madhavaram అనే పేరు వచ్చింది. ముందు మాధవరం అనేవారు, ఆ తర్వాత మిలిటరీకి సంబంధించింది ఎక్కువ అవ్వడం వల్ల దీనికి Military Madhavaram అనే పేరుగా స్థిరపడింది. ఈ చిన్న ఊర్లో, చిన్న గ్రామంలో ఏ వీధికి వెళ్ళినా దేశభక్తి తొణికిసలాడుతూ కనపడుతుంది. సైన్యంలో పనిచేసి ఇక్కడ ఒక వీళ్ళందరికీ కలిపి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని, దానికి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకుని ప్రతి ఏడాది ఏవో ఒక కార్యక్రమాలు మిలిటరీకి సంబంధించి కావచ్చు, ప్రజలకు సంబంధించి కావచ్చు, కరోనా సమయంలో కావచ్చు, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు కావచ్చు, వీళ్ళంతటా వీళ్ళుగా ఎవరూ పిలవకుండా వెళ్ళి వీళ్ళ చేయూతని అందిస్తూ ఉంటారు. అలాంటి వీర సైనికులతో ఉన్నాం మనం. వీళ్ళందరూ నిజంగా వీర సైనికులే. వీళ్ళందరూ అనేక యుద్ధాల్లో ఆరితేరిన వాళ్ళు. వాళ్ళతో మనం ఉన్నాం. వాళ్ళతో మాట్లాడి అసలు ఈ ఊరికి ఇలా ఎంతమంది ఎందుకు వచ్చారు, ఏంటి వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ముందుగా ఈ అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు వీరయ్య గారు ఉన్నారు. వీరయ్య గారిని అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే సార్.
అసలు ఈ ఊరి నుంచి అంత ప్రత్యేకత ఏంటి మీకు? మొత్తం అందరూ మిలిటరీలోకి వెళ్ళాలి అనే ప్రత్యేకత ఏంటి, ఎవరు కలిగించారు, అసలు దీని నేపథ్యం ఏంటి?
నా పేరు ఆర్డినరీ కెప్టెన్ బొల్లం వీరయ్య అండి. నేను ఇప్పుడు మిలిటరీలో 28 సంవత్సరాలు 22 రోజులు సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయ్యి ఇప్పుడు Military Madhavaram ex servicemen అసోసియేషన్గా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మా Military Madhavaramలో ఫస్ట్ వారిలో 90 మంది పాల్గొన్నారండి. 90 మందిలో యుద్ధం చేసి అందరూ సుఖంగా బయటకు వచ్చారు. ఒక ఆయన చనిపోయారు అందులో. తర్వాత సెకండ్ వారిలో కూడా 1110 మంది అటెండ్ చేసి అందులో 11 మంది వాళ్ళ ప్రాణ త్యాగాలు చేశారు. అయినా కూడా జడవకుండా అదే రూట్లో మా ఊరు నుంచి పెద్దలుగా ఎలాగైతే వెళ్ళారో పూర్వీకులు వాళ్ళ తాతలు ముత్తాతలు కాడి నుంచి ఎలాగైతే వెళ్తున్నారో అదే రూట్లో వెళ్తూ ఇప్పుడు కూడా మనోళ్ళ కాడి నుంచి వాళ్ళ తాత ముత్తాతల కాడి నుంచి అందరూ కూడా వెళ్తూనే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మనం దేశానికి సేవ చేయాలి, దేశానికి సేవ చేస్తూ మనం ఎప్పుడూ దేశానితోటి సేవ చేస్తూ ఉండాలని చెప్పి అనుకుంటామండి. అలాగే ఇప్పుడు మేము కూడా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాం. తర్వాత శ్రీలంక దేశానికి రక్షించాలని శ్రీలంకలో కూడా ఒక సంవత్సరం ఉన్నాం. అలాగే ప్రతి యుద్ధంలో కూడా పాల్గొని రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నవాళ్ళు, 71 వారిలో యుద్ధం చేసిన వాళ్ళు కూడా చివరున్న అతను. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక యుద్ధం అంటే ప్రతి యుద్ధం కూడా పాల్గొని Military Madhavaramలో ఏ కష్టం లేకుండా బయటకు వచ్చారు. ఎంతో సంతోషమైన ఒక Military Madhavaram అని మేము ఎప్పుడూ అనుకుంటామండి. ఈ Military Madhavaramలో ఏంటంటే ఒక కుటుంబాన్ని నుంచి ఒక్కళ్ళు లేక ఐదుగురు లేక ఆరుగురు కూడా వెళ్ళే ఒక ఇల్లు హౌస్ ఉందండి ప్రతి చోట కూడా. ఈ అందుచేత ఏంటంటే ఇప్పుడు కూడా ఎక్స్ సర్వీస్మెన్స్ 2000 పైనే వచ్చారు ఉన్నారు. తర్వాత అలాగే సర్వీసులో కూడా 2020 మంది కూడా సర్వీస్ చేస్తున్నారు. అలాగే ఏంటంటే ఒకళ్ళని బట్టి ఒకళ్ళు, ఇప్పుడు నేను వెళ్ళాను, మా అబ్బాయి వెళ్ళాడు, మా చిన్నాన్న వెళ్ళాడు. అలాగే ప్రతి వ్యక్తి కూడా ఒకళ్ళని బట్టి ఒకళ్ళు దేశాన్ని సేవ చేయాలని వెళ్తున్నారండి. మా ఊర్లో ఏ యుద్ధం వచ్చినా వెనక్కి తిరిగి రాకుండా ప్రతి వ్యక్తి కూడా అలాగే వస్తున్నారండి. ఎందుచేతంటే వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చూసి ఈ చేస్తూనే తప్ప వెనక్కి తిరిగి చూస్తాం అనేది లేకుండా ఉంటుందండి.
ఇప్పుడు ఇలాగే ఇక్కడ మనతోటి సుందర్రావు గారు, ఈ సుందర్రావు గారు ఉన్నారు. సుందర్రావు గారి ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ ఇంటి నుంచి ఆయనతో సహా ఆరుగురు సైన్యంలో ఉన్నారు. వీళ్ళు పనిచేశారు, కొంతమంది ఇప్పటికీ పనిచేస్తున్నారు, కొంతమంది పనిచేసి రిటైర్ అయ్యారు. ఆరుగురు దేశభక్తులని దేశానికి ఇచ్చిన కుటుంబంలో మనం ఉన్నాము. కుటుంబంతో పాటు ఆ సుందర్రావు గారిని అడిగి, సార్ నమస్తే సార్,
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు? మీ ఇంటి నుంచి ఆరుగురు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, మహిళల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమనేవారు అసలు? మీరు యుద్ధంలోకి వెళ్తున్నారు వద్దు అనే మాటలు కానీ అవి ఏమైనా వచ్చేవా? మీ అనుభవం ఏంటి?
నా పేరు జి సుందర్రావు అండి. నేను సుబేదార్ మేజర్ ఆర్డినరీ లెఫ్టినెంట్గా 30 సంవత్సరాలు సర్వీస్ చేసి 2002లో రిటైర్డ్ అయ్యాను. నేను వచ్చిన తర్వాత నేను ఈ యొక్క మా యొక్క యూనియన్కి గౌరవ అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను.
రెండవదిగా కుటుంబ పరంగా అంటే మా ఇంట్లో నేను నలుగురు అన్నదమ్ములు, మేము ముగ్గురు ఆర్మీ చేసామండి. మా అబ్బాయి కూడా ఆర్మీ చేసి రిటైర్డ్ అయ్యాడు. దాంట్లో ఇద్దరు ప్రైవేట్గా జాబ్ చేస్తున్నారు, ఒక ఆయన బ్యాంకులో చేస్తున్నాడు. ఏంటంటే మిలిటరీ అంటే మా యొక్క ఊరికి ఒక ఫస్ట్ సెకండ్ వరల్డ్ వార్లో పనిచేసినటువంటి వాళ్ళే మాకు స్ఫూర్తి అండి మాకు. ఎందుకంటే మా గ్రామంలో అనేక మంది ఇప్పుడు కూడా మిలిటరీకి వెళ్ళాలనేటువంటి ఆసక్తి చాలామందికి ఉందండి. ఇప్పుడు కూడా ఈ మా ఊరికి చుట్టుపక్కల 3-4 రోడ్లు ఉన్నాయండి లింకు. ప్రతి ఒక్కరు రోజు కూడా ఇంచుమించు ఒక 50-60 మంది ప్రాక్టీస్ చేసేవారండి. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఆర్మీ ప్రతిదానికి కూడా నేవీ, ఎయిర్ ఫోర్స్ చేయడానికి ప్రాక్టీస్ చేసేవారు. ఎందుకంటే ఈ మధ్యన ఈ భర్తీ అనేటువంటిది ఎన్రోల్మెంట్ అనేటువంటి చాలా తగ్గిపోయిందండి. రెండవదిగా ఈ అగ్నివీర్ అనేటువంటి ఈ షార్ట్ సర్వీస్ అది వచ్చిన తర్వాత ఇంకా ప్రజల్లోనూ ఎందుకంటే 4 years service తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ ఏంటి అనేటువంటి విషయం మీద దాని శ్రద్ధ తగ్గిందండి మా యొక్క యువతలో. ఒకప్పుడు మా గ్రామంలో కూడా మరి ఇక్కడే రిక్రూటింగ్ ఆఫీస్ ఉంటే ఇక్కడే రిక్రూటింగ్ జరిగేదండి. అంత పేరు ఉన్నటువంటి ఊరండి. మరి ఈనాడు ఇప్పుడు కూడా యువత ఎంతోమంది వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి. కానీ ప్రతి దాంట్లో 10th class సరిపోద్ది అంటారు, దాంట్లో 10th class సరిపోద్ది ఎగ్జామ్స్ అంటారు. కానీ మరి ఆ పరీక్షలు అనేటువంటి దానికి తగినట్టు వాళ్ళు రాయించుకోవాలండి. అది లేకుండా ఎంతో మరి టఫ్ ఈ పరీక్షలు ఇచ్చిన తర్వాత దాని మీద కొంచెం అన్నీ అయిపోయిన తర్వాత ఫిజికల్గా అన్నీ అయిపోయిన తర్వాత రిటర్న్లు అనేటువంటిది చాలామంది వెనుకబడిపోతున్నారండి.
ఇప్పుడు నేననేది ఏంటంటే, మీరు అందరూ ఇంతమంది వెళ్తున్నప్పుడు మీ గ్రామంలో ఉన్న మహిళల పరిస్థితి ఏంటి?
మహిళా సార్ వాళ్ళే, ఎందుకంటే వాళ్ళకి తెలుసండి, వాళ్ళు ప్రోత్సహిస్తారండి. మా ఇంట్లో కానీ గ్రామాల ప్రతి వారు కూడా. కొన్ని ఊర్లో మిలిటరీ వాళ్ళు పెళ్లి చేయాలంటే అమ్మాయిని ఎవరండి.
అవును,
కానీ మా గ్రామంలో అటువంటి సమస్య లేదండి. చాలామంది మిలిటరీ వాళ్ళు దొరికితే బాగుండి చేద్దామనేటువంటి మా యొక్క వెనకాల కూడా మా ఫ్యామిలీస్ కూడా ఒక దేశాన్ని సేవ చేయనటువంటిది వాళ్ళు కూడా ఉద్దేశంగా వాళ్ళకి ప్రోత్సహిస్తారండి ప్రతి ఒక్కరిని కూడా. అటువంటి సమస్య లేదండి. సరేనా?
మన ఇంకొక సైనికుడు ఈయన చాలా కాలం పనిచేశారు, సూర్యనారాయణ గారు. వాళ్ళ కుటుంబంలో కూడా చాలామంది సైన్యంలో ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. బిఎస్ఎఫ్ కావచ్చు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, లేదా ఇంకొకటి మరొకటి మరొకటి ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, వీటన్నిటిలోనూ వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ అందరూ ఉన్నారు. ఆయన అడిగి, సూర్యనారాయణ గారిని అడిగి, సూర్యనారాయణ గారు మీ అనుభవాలు చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు సుబేదార్ సూర్యనారాయణ. నేను ఆర్మీ ఎయిర్ డిఫెన్స్లో 27 years service చేశాను. మా నాన్నగారు కూడా 30 years service చేశారు. ఆయన కూడా, మా మావయ్య గారు, మా అల్లుడు గారు, అలాగే మా కజిన్స్, పెద్దనాన్నగారు అబ్బాయిలు ఏంటి వాళ్ళంతా కూడా. యాక్చువల్లీ ఇక్కడ హౌస్ టు హౌస్ ప్రతి ఇంటింటికి కూడా ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉన్నటువంటి ఈ యొక్క మాతృభూమి ఈ దేశానికి సేవ చేయడానికి ఈ Madhavaram ఉపయోగపడింది. ఉపయోగపడుతుంది ఒక రక్షణ. ఎట్లాగైతే ఒక తల్లికి ఎంత సేవ చేసే రుణం ఈ యొక్క Madhavaram ప్రజలు దక్కింది కాబట్టి మేము చాలా గర్విస్తున్నాం. మా ఊరి నుంచి త్రివిధ దళాల్లో కూడా మిలిటరీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ ఈ మూడు త్రివిధ దళాలే కాకుండా సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీటీ సభి రంగాల్లో కూడా ఈ యొక్క Madhavaram విలేజ్ సైనికులు అందించింది. అందు గురించి చాలా మేము గర్వపడుతూ ఉన్నాం.
మీకు యుద్ధానికి సంబంధించిన ఒక యుద్ధంలో మీరు నేరుగా పాల్గొనడం కానీ, మీకు సంబంధించిన ఏదైనా కార్గిల్ కావచ్చు, మరొకటి కావచ్చు, అలాంటి అనుభవం ఏదైనా చెప్పండి.
యాక్చువల్లీ ఒకటండి, ఎప్పుడు కూడా విపత్కర పరిస్థితులు అంటారు. ప్రకృతిని జయించితేనే మనం ఒక సైనికుడిగా తయారవుతాం. ఎలాగైతే ఇప్పుడు మన పంటలు సస్యశ్యామలంగా ఉండాలి అంటే ప్రకృతి మీద ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా మన యొక్క బాడీ చలి కానీ, ఎండ కానీ, వరద కానీ, నిప్పు కానీ అన్ని విధాల అన్ని తట్టుకుని అక్కడ జయించిన తర్వాతే మనం ఒక దేశానికి సేవ చేయగలిగిన అర్హత ఏర్పడుతుంది. అలాగే నేను కూడా 22,000 ఫీట్ హైట్ సిహెచ్ఎన్ గ్లేషియర్లో 4 మంత్స్ ఐస్లో పడుకుని వచ్చానన్నమాట. అంత దానికి స్పైడర్ మ్యాన్ బ్యాటిల్ సిహెచ్ఎన్ బ్యాటిల్ స్కూల్లో ట్రైనింగ్ చేయవలసి వస్తుంది. దానికి అన్ని ఫిట్ అయితేనే పైకి పంపిస్తారు, లేకపోతే ఒక్క చేప బయట చెరువులని బయటకు తీస్తే ఎట్లా ఉంటుంది దాని యొక్క పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. ఒక మార్నింగ్ 5 గంటలకు బయలుదేరితే సాయంకాలం 5 గంటలకి ఒక 3 కిలోమీటర్లు నడవగలిగే శక్తి ఉంటుంది అనమాట. మాకు 76 కిలోమీటర్కి 15 డేస్ పట్టిందనమాట అంత హైట్కి వెళ్ళటానికి. అది అయిపోయిన తర్వాత అనుకోకుండా పరిమాణంలో మాకు అయిపోయింది. 99లో మేము వేరే చోటకి రావాలి. ఈ లోపల కార్గిల్ మే 3, 99లో కార్గిల్ వార్ స్టార్ట్ అయిపోయింది. మా యొక్క అదృష్టం అనుకోవాలి ఒకటి, అక్కడి నుంచి కఠిన పరిస్థితుల నుంచి బయటకు వచ్చిన తర్వాత దురదృష్ట పరిస్థితులు అనుకోవాలి. మనం ఎందుచేత అంటే మన యొక్క ఫ్యామిలీస్ కానీ, మన పిల్లలకు కానీ, తల్లి తండ్రి కానీ, ఒక ఊరు కానీ మనకి ఆ టైంలో ఎవరు కూడా గుర్తు వచ్చి జ్ఞాపకార్థం మనకు ఉండదు. మన యొక్క లక్ష్యం ఏంటి, మనం దేన్ని నిరోధించాలి, ఆ లక్ష్యమే మనకి ముఖ్యంగా ఎదురుకుండా కనపడుద్ది. అందు గురించి ఏంటంటే ప్రతి సైనికుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాడు ఆ యుద్ధ భూమిలోకి వెళ్ళిన తర్వాత మనం చేయవలసిన పని ఏంటి, మన కర్తవ్యం ఏంటి, మన దేశాన్ని ఎలా రక్షించుకోవాలి. ఒక్క సైనికుని వెనకాల 1 లక్ష మంది ఉంటారు.
ఇప్పుడు 14 లక్షల మంది సైనికులు ఉన్నారంటే 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఒక్క సైనికుడు వెనకాల ఎంతమంది వాళ్ళు విశ్రాంతిగా పడుకుంటున్నారంటే ఈ యొక్క రక్షక భటుల మీద ఆధారపడి ఉంది. అది ముఖ్యమైన విషయం. అది కూడా వీళ్ళు నియమబద్ధతోటి వీళ్ళు వాళ్ళ యొక్క కార్యదీక్ష ఉంటుంది, కానీ వాళ్ళ మనసులో మేము వెనక్కి తిరిగిపోతామన్న ఇది ఎప్పుడు కూడా ఎవరికి కూడా రాదు. ఒక అడుగు ముందరికి వెళ్తున్నాడు, మనం ముందర ఇంకా ఏం ఛేదించాలి, ఆ యుద్ధానికి మనం ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి. మన ఒక లీడర్ యొక్క లక్ష్యం ఏముందంటే మన యొక్క తీసుకెళ్ళిన టీంని ఆ యొక్క మన యొక్క లక్ష్యాన్ని ఛేదించి వాళ్ళు సజీవంగా తీసుకొచ్చి వాళ్ళ పిల్లలకి అప్పచెప్పడం ఒక లీడర్ యొక్క లక్ష్యం, అది ముఖ్యంగా. అదేవిధంగా ఏంటంటే ఈ మన దేశంలో అన్ని మతాలు, అన్ని భాషలు, అన్ని నదులు ఈ భగవంతుడు మనం ఇచ్చిన వరం అనుకోవాలి. ఆ విధంగా ఏంటంటే ఆ యొక్క మిలిటరీలో కానీ ప్రతి ఏ రంగాల్లో కూడా అందరూ సహకరిస్తేనే మన యొక్క లక్ష్యానికి ముందరకు వెళ్తాం. అక్కడ మతభేదాలు అన్నటువంటి ఏవి ఉండవు. అంతా మన ఒక భారతీయుడు, ఒక ఇండియన్, మన యొక్క ఒక ఫ్యామిలీ అని ఉద్దేశం మన మనసులో ఉంటుంది.
భారతీయులు.
కాబట్టి మన దేశ రక్షణకి మా యొక్క ఈ అవకాశం కలిగినందుకు మా యొక్క తల్లిదండ్రులే కాదు, మా యొక్క ఊరే కాదు, మా యొక్క దేశం కానీ గర్విస్తని మేము చాలా సంతోషిస్తాం. ప్రతి సైనికుడి మనసులో కూడా మా ఊరిలో ఉన్నటువంటి యుద్ధంలో పాల్గొనివ్వండి, వేరే రంగాల్లో ఇప్పుడు ఇంటర్నల్లో ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి, విపత్కర పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒక ఇది భూకంపం రానివ్వండి, ఒక ఇది సైక్లోన్ రానివ్వండి, ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా ఈ యొక్క ఆర్మీ చాలా చోట్ల ఇప్పుడు మనకు కూడా వచ్చిందండి. అటువంటి విపత్కర పరిస్థితులు కూడా ఎదుర్కొన్నటువంటి సైనికులే వీళ్ళంతా కూడా. అందుకని thank you. జై హింద్, జై భారత్.
ఇంకొక సైనికుడు కృష్ణ గారు మనతో ఉన్నారు. కృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మిగతా వాళ్ళతో పోలిస్తే మీరు కొంచెం పెద్దవాళ్ళలా కనిపిస్తున్నారు, అలాగే మీ ఎక్స్పీరియన్స్ కూడా కొంచెం ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అవును
మిలిటరీలోకి మీరు ఎవరి స్ఫూర్తితో వెళ్ళారు, అక్కడ ఏం చేశారు, మీరు చేసిన పని ఏంటి, ఏ యుద్ధాల్లో మీరు పార్టిసిపేట్ చేశారు, మా వీక్షకులకి చెప్పండి.
అవును. నా పేరు పత్తి కృష్ణ అండి. నేను 1969లో ఆర్మీలో జాయిన్ అయ్యాను. నేను ట్రైనింగ్ అవుతుండగా నేను యుద్ధం స్టార్ట్ అయింది 71 వారు. యుద్ధంలో కూడా నేను పాల్గొన్నాను. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత హిమాలయ పర్వతాల మీద మేము ఆ టైంలో బంకర్లో అటాక్ అయ్యాం. అక్కడి నుంచి మేము లాహోర్ వరకు కూడా పాకిస్తాన్ సైన్యాన్ని తవిరి తవిరి కొట్టుకుంటా కూడా మేము వెళ్ళి వాళ్ళతో దండాలు పెట్టించి, బాబు మీ జోలుకు రావన్న తర్వాత మేము వదిలేసి వచ్చాం. అంత విధిగా నేను యుద్ధంలో పాల్గొన్నాను. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్ మన ఇండియా మళ్ళీ సపోర్ట్ చేస్తే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆ టైంలో కూడా బంగ్లాదేశ్లో కూడా నేను అటాక్ చేశాను, యుద్ధంలో పాల్గొన్నాము. అక్కడ కూడా యుద్ధం అయిన తర్వాత ముక్తి పూజలు సురక్షితంగా ఏ దెబ్బలు గట్టా ఏం తగలకుండా మాకు ఇక్కడ మాధవరంలో ఒక అమ్మవారు ఉంది. ఆ అమ్మవారిని తలుచుకుంటే పోలేరమ్మ గారిని ఆవిడని తలుచుకుని మేము అక్కడికి వెళ్ళినా కానీ మాకు చాలా జయంగా ఉంటుంది, చాలా ఆవిడ వెనకాల ఉండి కాపాడుతుందని మా నమ్మకం. మేము అలాగే ఆవిడ నమ్ముకుని ఎదరికి వెళ్ళేవాళ్ళం. అలాగే మా తండ్రి గారు కూడా ఫస్ట్ వారు సెకండ్ వారు కూడా అటెండ్ చేసి 2 వార్లు కూడా ఇది చేశారు. మా చిన్నాన్నగారు కూడా రెండో వారిలో యుద్ధంలో ప్రపంచ యుద్ధంలో చేసి అక్కడే సురక్షితులయ్యారు. అయినా మా కుటుంబంలో 5 అన్నదమ్ములు, 5గురిలో 4 ఆర్మీలో జాయిన్ అయ్యాం. మా తండ్రి గారు కృషి ఈ మాధవరాన్ని పుట్టినందుకు మేము చాలా గౌరవిస్తూ ఉంటాం. ఈ మాధవరం గడ్డ మీద పుట్టిన రక్తం అలాంటిది. మాధవరంలో పుట్టిన ప్రతి ఎంగు కూడా ఆలోచిస్తారు, మేము ఎదరికి వెళ్ళాలి, దేశ సేవ చేయాలని ఆలోచిస్తారు. దాని గురించి మేము కూడా ఈ మాధవరం గడ్డ మీద పుట్టిన చాలా గౌరవపడుతున్నాం, చాలా అదృష్టమని భావిస్తున్నాం.
Thank you sir. Prabhakar గారు, మీరు కూడా అనేక యుద్ధాల్లో పాల్గొని ఉంటారు లేదా వివిధ కార్యక్రమాల్లో పాల్గొని దేశభక్తికి సంబంధించి ఈ ఊరు నుంచి వెళ్ళిన వాళ్ళలో మీరు ఒకరు. మీరు ఆర్మీలో ఉండి లేదా నేవీలోనో మిగతా వాటిలో ఈ ఒక సైనికుడిగా మీరు చేసిన సేవలు ఏంటి సార్ ఈ ఊరు నుంచి వెళ్ళి?
నమస్తే సార్, నా పేరు Lakkakula Prabhakara. 28 years service చేసి యాజ్ ఆర్డినరీ సుబేదార్ మేజర్గా రిటైర్ అయ్యాను. నేను 1982లో జాయిన్ అయ్యా, నేను 2010లో రిటైర్ అయ్యాను. నేను సర్వీస్లో ఉండగా చాలా గొడవలు జరిగినాయి, చాలా వాటిలో మెయిన్లీ బ్లూ స్టార్ వార్లో ఉన్న 85లో, 84, 85 టైంలో. తర్వాత కార్గిల్ లడాయిలో మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ డిప్లాయ్ చేశారు. తర్వాత ఓ పరాక్రమంలో ఉన్న మెయిన్ ఆపరేషన్స్ ఇవి మూడు. ఇంకా అవి కాక ఇంకా ఎప్పుడు నార్మల్గా ఉంటూనే ఉంటాయి మిలిటరీతో గొడవలు అవన్నీ. ఇంకా బయటికి వెళ్ళామంటే తిరిగి వస్తామనే రోజు పరిస్థితులు కూడా ఉండవు. అటువంటి చోటల్లో మేము సర్వీస్ చేసి పెట్రోలింగ్ చేసి చాంబర్లో రౌండ్ పెట్టి తిరిగిన రోజులు ఉన్నాయి. మనిషి ఆర్మీ అనేది అంత ఈజీ కాదు, కష్టాలతో కూడుకున్నది. దాంట్లో జాయిన్ అయిన తర్వాత తిరిగి వస్తాం కాళ్ళు చేతులతో శుభ్రంగా అనేది ఎవరికి నమ్మకం ఉండదు. నా స్వయంగా నా సర్వీస్లో చూసిందైతే మేము ఉరి సెక్టర్లో ఉండేవాళ్ళు. ఆపరేషన్ కార్గిల్ విజయ్ జరిగేటప్పుడు అప్పుడు జేసో గేటర్ చేస్తున్నాం. అక్కడి నుంచి తీసుకొచ్చి గుల్మార్గ్లో డిప్లాయ్ చేశారు మాకు. ఎప్పుడు అటాక్ చేయాలన్నా అప్పుడు అటాక్ చేయాలి.
అంటే మాకు డంగర్ 1, డంగర్ 2, డంగర్ 3 పోస్టులు అని చెప్పి ఆపరేషన్ బిర్సా ముండా పేరుతో అక్కడ ఒక కంపెనీ డిప్లాయ్ చేశారు. మరి ఆల్ఫా కంపెనీలో నేను ఏదో సెక్షన్ కమాండర్గా అప్పుడు జేసో గేట్ చేస్తున్నా. అప్పుడులో మాకు ఒకటే నారా ఉండేది, జో వాపస్ ఆయేగా వహీ జేసో బనేగా, జో గయా మర్ గయా మర్ గయా. అంటే పరిస్థితి చూడండి, ఇంతకంటే డేంజరస్ డైలాగ్ చెప్పలేము ఇంకా నేను. అంటే యుద్ధంలో పోయి చనిపోతే చనిపోతాం, తిరిగి వస్తేనే ప్రమోషన్ కేడర్. ఆ విధమైన పరిస్థితుల్లో 3 months ఉన్నాం మేము. తర్వాత టైగర్ హిల్ పట్టుకున్నారు, మమ్మల్ని క్యాన్సిల్ చేసి వాపస్ పిలిచారు. అది వచ్చి మళ్ళీ అమృత్సర్లోకి వచ్చాం. వచ్చి అక్కడ మళ్ళీ సెప్టెంబర్ 31కి అసెంబ్లీ చేశారు కదా, బాంబ్స్ చేశారు కదా. అప్పుడు జనవరి ఓ పరాక్రమకి మేము ఎక్కడ ఉన్నాం, వాఘా బోర్డర్లో, పాకిస్తాన్ వాఘా బోర్డర్లో అమృత్సర్లో మా యూనిట్ ఉండేది. అక్కడి నుంచి వాఘా బోర్డర్లో డిప్లాయ్ చేశారు. ఆ డిప్లాయ్లో మేము ఎంత దగ్గర అంటే రైఫిల్ రేంజ్లో ఉండేవాళ్ళం. రైఫిల్ రేంజ్ మీన్స్ 400 మీటర్ డిస్టెన్స్లో పాకిస్తాన్కి మాకు రైఫిల్ షూట్ చేస్తే మేము అవుట్ అయిపోతాం. మాకు అలా చూస్తుంటే కనిపించే వాళ్ళే ట్యాంక్స్, బంకర్స్, మనుషులు. అలా చూస్తూ ఉంటే నిజంగా పరిస్థితి చెప్పాలంటే ఆ టైంలో స్వప్నాలు కూడా ఆ విధంగానే వస్తుంటాయి. ఒక రోజు నేను పడుకుని నిద్రపోతుంటే భూకంపం వచ్చింది, కానీ నాకు భూకంపం అని తెలియదు. భూమి ఊగిపోతుంటే పాకిస్తాన్ ట్యాంక్ వచ్చి బంకర్ పైకి ఎక్కేసిందా అనే డౌట్ వచ్చింది. చూస్తే ఏమీ లేవు. మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఊగింది భూమి. అప్పుడు బిఎస్ఎఫ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు రే భూకంపం ఆగాయి, రే భూకంపం ఆగాయి. అప్పుడు చూస్తే ఆహా అలా ఉంటుంది పరిస్థితి. మనిషి జీవితం ఆర్మీలోనే చాలా కష్టం. ఒక చెప్పాలి అంటే ఒక సైనికుడు ఒక రౌండ్ ఫైర్ చేస్తున్నా అంటే వాళ్ళకి 7 టైప్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, అప్పుడే ఒక బుల్లెట్ బయటికి వెళ్తుంది. అంతేగాని కాన్ఫిడెన్స్ లేకుండా, పౌరుషం లేకుండా భయపడుతూ భయపడుతూ జీవించాలన్న మనిషి జీవించలేడు. జీవించినా చేసే వృత్తి తప్పదు. ఒక మనిషి ఒక రౌండ్ ఫైర్ చేయాలి అంటే వాడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి ఫస్ట్. తర్వాత confidence on weapon, own weapon మీద వాడికి పట్టుదల ఉండాలి, పట్టు ఉండాలి. తర్వాత కాన్ఫిడెన్స్ ఆన్ ఫ్రెండ్, నైబర్. ఒకవేళ మనకు ఏదైనా వుండెడ్ అవి పడిపోతే పక్కన వాడు మంచిలు తాగిస్తాడా లేదా అనే ఆ విశ్వాసం ఉంటేనే చేయగలడు. కాన్ఫిడెన్స్ ఆన్ ఆర్గనైజేషన్. మన ఏ ఆర్గనైజేషన్, మాది మద్రాసు రెజిమెంటు, మేము మద్రాసు రెజిమెంట్ తరఫున ఫైర్ చేస్తున్నామంటే ఏదైనా అయ్యిందంటే మా ఫ్యామిలీ అంతా చూసుకుంటారు వాళ్ళు. మా ఫ్యామిలీకి కావాల్సినవి సప్లై చేస్తారు, మా ఫ్యామిలీకి భరోసా మద్రాసు రెజిమెంట్. ఆ విధంగా ఉండాలి. తర్వాత కాన్ఫిడెన్స్ ఆన్ పేరెంట్స్. ఒకవేళ మన యుద్ధంలో మరణిస్తే మా పేరెంట్స్కి మా పిల్లల్ని భార్యని అంతా చూస్తారు అనే ధైర్యం ఉంటేనే వాడు వెళ్తాడు ముందుకు. తర్వాత కాన్ఫిడెన్స్ ఆన్ గవర్నమెంట్. గవర్నమెంట్కి అన్ని విధాలుగా మనకు చేస్తుంది. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మనకు అన్నీ ఇస్తుంది అనే ధైర్యం ఉంటేనే ముందుకెళ్తాడు. తర్వాత లాస్ట్ కాన్ఫిడెన్స్ ఆన్ గాడ్. జై శ్రీరామచంద్ర, శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. ఇన్ని ఉంటేనే కానీ మనిషి ఆర్మీలో సర్వీస్ చేయలేడు. ఆర్మీ సర్వీస్ అంటే మాటల్లో చెప్పినట్టు చాలామంది అంటారు, వాళ్ళకంటే అన్నీ ఫ్రీయే, medicine free, rum free, cloth free, అన్నీ free. But bullet is also free. ఆ బుల్లెట్ ఎవరికి అక్కర్లేదు. ఆ బుల్లెట్ వచ్చిన మేకపోతులా నిలబడితే అక్కడ మిలిటరీ వాడు ఒక్కడే ఛాతీ అప్ చేసి, అది ఎప్పుడు ప్రాణాలు పోతాయో వాడికే తెలియదు. బుల్లెట్స్ వెళ్తుండే, పాకిస్తాన్ చూస్తుండే బుల్లెట్స్, డబల్ ఛార్జ్ బుల్లెట్స్. అక్కడ ఒకసారి ఫైర్ అవుతుంది, మళ్ళీ మన ఇండియా దగ్గర దగ్గర వచ్చి మళ్ళీ రీఛార్జ్ అవుతుంది, రీఫైర్ అవుద్ది. ఆ బుల్లెట్లో పాయిజన్ ఉంటుంది. ఒక్క బుల్లెట్ హిట్ అయితే వాడు ఏమవుతుందో వాడికే తెలియదు, పాయిజనస్ అంతా. అటువంటి చోటంతా ఆయన సాబ్ మద్రాసు వింటే తెలుసు మా రైఫిల్ ఎలా ఉంటుందని చెప్పారు. ఒక్క బుల్లెట్ లేని మనిషి పోయినట్టే, ఇంకా వాడి జీవితం ఎందుకు పనికిరాదు. అటువంటి చోట చేశాను నౌకరి. 2098లో కూడా అక్కడ ఉన్నాం ఉరి సెక్టర్లో. అక్కడ ఆర్టిలరీ బాంబ్స్ వచ్చి మా మీద పడిపోతుంది, పాకిస్తాన్ ఆర్టిలరీ బాంబులు. మార్నింగ్ వెళ్ళి 5 o'clock start అయితే ఈవినింగ్ 6 వరకు ఎప్పుడు ఆర్టిలరీ రౌండ్ వస్తుందో తెలియదు. ఆ రౌండ్ వస్తున్న విపరీతమైన సౌండ్, హెలికాప్టర్ వచ్చినట్టుగా బొయ్యి అంటూ వచ్చేది, దగ్గర ఇంత పొడుగు ఉండేది బుల్లెట్టే. భూమి మీద పడిందంటే 1.5 feet 2 feet అలాగ బద్దలైపోయేది భూమి, భూకంపం వచ్చినట్టుగా. అంత భయంకరమైన సర్వీస్ మాది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే మిలిటరీ వాడు నీట్గా జీన్స్ ప్యాంట్ వేసుకున్నాడు, వైట్ షర్ట్ వేసుకున్నాడు, కళ్ళజోడు పెట్టుకున్నాడు. వాడికి ఏంట్రా, వాడికి అన్నీ free, but bullet also free, no one is asking about that. Only అన్ని ఫ్రీ ఐటమ్ కావాలి, కానీ బుల్లెట్ మిలిటరీ వాడికి రెస్పెక్ట్ ఇవ్వడానికి కూడా మన గవర్నమెంట్ అంతా చేయట్లేదు. వాస్తవం చెప్పాలంటే మిలిటరీ వాడు అంటే ఏదో చేస్తారు కానీ చాలా కష్టం మిలిటరీ జీవితం అనేది. మిలిటరీలో ఒకసారి కాలు పెట్టి అదే బాడీతో తిరిగి వస్తే ఆ భగవంతుడు మా ఊరికి పోలేరమ్మ తల్లి, ఆ తల్లి దయని కావాలి. జై హింద్, జై భారత్.
అది
बोलो स्वतंत्र भारत माता की జై, बोलो स्वतंत्र भारत माता की జై, बोलो स्वतंत्र भारत माता की।
ఇది ఈ Military Madhavaram అనే గ్రామానికి సంబంధించిన సైనికులు చెప్పిన అనేక అనేక వివరాలు. వీళ్ళంతా యుద్ధాల్లో పాల్గొన్నారు, అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు.
ఆ మరణానికి అతి సమీపం వరకు వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చారు. అయితే ఇంత చూసిన వాళ్ళు బహుశా వాళ్ళ వారసత్వాన్ని అక్కడికే పంపించాలని బహుశా మధ్యతరగతి మానవులు కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, వాళ్ళు ఎవరు అనుకోరు. కానీ ఈ గ్రామం మాత్రం, ఈ గ్రామంలో ఉన్న ఈ సైనికులకు సంబంధించిన వాళ్ళు మాత్రం తమ తర్వాత తరాన్ని, ఆ తర్వాత తరాన్ని, ఆ తర్వాత తరాన్ని కూడా, అలా ఎన్ని తరాలు అయితే అన్ని తరాలని కూడా మన భారతదేశ సేవ కోసము, దేశ భక్తి కోసము పంపించాలని వీళ్ళు నిర్ణయించుకున్నారు. అలాగే పంపిస్తున్నారు. ఇప్పటికీ ఇక్కడ నుంచి వందలాది మంది సైనికులు భారతదేశంలో ఆర్మీలోను నేవీలోను పనిచేయడానికి వెళ్తున్నారని వీళ్ళంతా చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ముక్కామల చక్రధర్, iDream ప్రత్యేక ప్రతినిధి, Military Madhavaram నుంచి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.